దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి ప్రభుత్వం ఆహార భద్రతా కార్డుల ద్వారా బియ్యం సరఫరా చేస్తోంది. కార్డుదారులంతా ఈ కేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు అరవై ఏడు శాతం మంది ఈ కేవైసీ పూర్తి చేసుకున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలు సందర్భంలో తీసుకున్న ప్రజాపాలన దరఖాస్తుల్లో రేషన్ కార్డును తప్పనిసరిగా జత చేయాలని సూచించిన విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో వనపర్తి జిల్లాలో ఈ కేవైసీ తీరుపై మా ప్రతినిధి మాల్యాల బాలస్వామి మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. బాలస్వామి, చెప్పండి, ఈ కేవైసీ ఎలా సాగుతోంది?
రవి, ఈ కేవైసీ ఈ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ కేవైసీ చేయించుకోమని చెప్పి ఆ ప్రభుత్వం కానీ పౌర సరఫరాల శాఖ కానీ తెలియజేస్తుంది ఎప్పటికప్పుడు. అయితే గత సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైనటువంటి ఈ కేవైసీ మందకోడిగానే కొనసాగింది. ఈ ఈకేవైసీ వనపర్తి జిల్లాలో ఇప్పటి వరకు కేవలం అరవై ఏడు శాతం మాత్రమే పూర్తయింది. ఇంకా చాలా మంది ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఈకేవైసీలో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోవాలని అధికారులు చెబుతున్నారు.
బాలస్వామి, అంటే ఒక చోట రేషన్ కార్డు ఉన్న వాళ్ళు వేరే చోట కూడా ఈ కేవైసీ చేసుకునే అవకాశం ఉందా?
ఆ ఇప్పుడు వనపర్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా కారణం చేత, అంటే ఉపాధి కోసం కానివ్వండి లేదా చదువుకోవడం కోసం కానీ, ఈ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఒకవేళ వేరే ప్రాంతంలో ఉన్నట్లయితే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి తమ రేషన్ కార్డు నంబర్ చెప్పి బయోమెట్రిక్ ఇచ్చి ఈకేవైసీ చేసుకునే సదుపాయాన్ని, అంటే అది కూడా ఉచితంగా చేసుకునే సదుపాయాన్ని ప్రభుత్వం కల్పించింది.
బాలస్వామి, అంటే ప్రజాపాలన దరఖాస్తుల నేపథ్యంలో రేషన్ కార్డుని తప్పనిసరి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అంటే అక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది?
ఆ మొదట్లో కొంత మందకోడిగా సాగినప్పటికీ ప్రజాపాలన దరఖాస్తులలో రేషన్ కార్డును తప్పనిసరి చేసిన సందర్భంలో ఎక్కువ మంది రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తమ తమ బయోమెట్రిక్ ఇచ్చి ఈకేవైసీ చేయించుకున్నారు. ఇప్పుడు మనం వీలైతే ఒక లబ్ధిదారుని దగ్గర కూడా మాట్లాడి ఆ వివరాలు వాళ్ళు చేయించుకున్నారు లేదా అని చెప్పి తెలుసుకుందాం రవి.
రైట్ బాలస్వామి.
నా పేరు.
నా పేరు బషీర్, వనపర్తి జిల్లా. మేము మా కుటుంబ కుటుంబంలో ఉన్న సభ్యులం అందరం అందరము ఈకేవైసీ చేయించుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోని వారు ఎవరైనా ఉంటే స్థానికంగా రేషన్ అందుబాటులో ఉన్న రేషన్ షాప్లో తమ పేర్లను బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో ఆ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలకు ఇది తప్పనిసరి అని చేస్తుంది కాబట్టి అందరూ ఈ కేవైసీ చేయించుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను.